హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే అమూల్యను తన గుండెల మీదకి తెచ్చుకుని వెల్లకిలా పడుకోబెట్టుకున్నాడు. నా చెవికి నీ గుండె చప్పుడు వినిపిస్తుంది. దీపు చేతిని తీసుకుని తన గుండె మీద పెట్టుకుని ఎడం చేతిని తన పొట్టకు ఆనించింది. ఆశ్చర్యపు మనసులో హ్యాపీగా ఫీల్ అయ్యి కళ్ళు మూసుకున్నాడు అమర్. రెండు రోజులు చిన్నమ్మ ఇంట్లో లేకపోతే బోసిపోయినట్టుంది. మళ్ళీ ఇంటికి వచ్చాకే కళ వచ్చింది అని మనసులో అనుకుంది సీతాలు. పర్లేదు, పనీర్ పరోటా బాగానే చేసావమ్ము, కష్టపడి చేస్తే పర్వాలేదు అంటావా? నీ టైం అలా నడుస్తుంది. నీకు కొవ్వు పొగరు బా ఏమాత్రం తగ్గలేదు అన్నాడు అమర్. పిచ్చోడా, అవి బాడీలో కాదు ఉండేది, మైండ్లో. అది కూడా తెలియదు వేస్ట్ ఫెలో. క్యాబ్కు వెళ్తున్నాను, అప్పుడు తెలుస్తుంది నా వాల్యూ అన్నాడు. నాకెందుకు భయం, ఇదిగో నీ టీషర్ట్స్లు వేసుకుంటున్నాను కదా, అయితే ఏంటి అన్నాడు. ఇవి వేసుకుంటే నీతో ఉన్నట్టు ఫీల్ వస్తుంది. ఏంటి జోక్ చేస్తున్నావా? నీ ప్రేమ అర్థమయ్యాక నువ్వు దూరంగా ఉన్నప్పుడు నీ షర్ట్ వేసుకుని పడుకునేదాన్ని. అప్పుడు కాస్త నిద్ర వచ్చేది. నా ప్లాన్స్ నాకున్నాయి బాబు, అసాధ్యురాలువే, ఎవరికి లొంగవు. నీకు లొంగాను కాబట్టే అని తన పొట్ట చూపించింది. నువ్వు లొంగింది నాకు కాదు, నా ప్రేమకు తెలుసులేవోయ్. నీకో విషయం తెలుసా అమ్ము, నువ్వు నా పక్కన లేక నాకు నిద్ర పట్టలేదు. అప్పుడు కృష్ణగారి టెడ్డీ నీ ఖర్చుకుని పడు పడుకునేదాన్ని. నువ్వు కూడా నేను లేనప్పుడు దాన్ని హక్ చేసుకో, నిద్ర వస్తుంది అని చెప్పింది అమ్ము. నీ బాడీ అంత సాఫ్ట్గా టెడ్డీ ఉండదులే అన్నాడు. ఛీ, ఎప్పుడు అదే ధ్యాస అని చిరుకోపంగా అంది అమూల్య. తన కాళ్ళ దగ్గర కూర్చుని తన పాదాలు ఒడిలో పెట్టుకోగానే, వద్దండి ముట్టుకోవద్దు, నాకు ఎన్నిసార్లు కాళ్ళు నొక్కుంటావు అంటూ అరికాళ్ళను నొక్కుతూ ఉంటే అమ్ము ఏడుస్తూ, మనసులో ఇన్ని ఫీలింగ్స్ పెట్టుకుని పెళ్లి పెటాకులు లేకుండా ఎలా ఉండాలనుకున్నావురా పిచ్చోడా, అది నిన్ను చేసుకున్నాకే తెలిసింది. లేకపోతే నా జీవితం ఏమయ్యేదో. ఏమవుతుంది, నీ లైఫ్లోకి ఇంకొక అమ్మాయి వచ్చి నాలానే చూసుకునేది. చూసుకునేదేమో కానీ నీలా భరించి అర్థం చేసుకుని నీ ప్రేమను తెలిసి నా ప్రేమని చిగురింప చేయలేకపోవచ్చు. I'm very lucky person you know, lovely wife, two babies, జీవితానికి ఇంకేమీ అక్కర్లేదు అన్నాడు. కొంపదీసి సన్యాసం పుచ్చుకోవడం లేదు కదా అని అడిగింది. చచా, అలాంటి పని చేయను, నీతో నా నాకు లైఫ్ అంతా చాలా పని ఉంది అని కన్నుగీరుతూ చెప్పాడు. ఎక్కడికెళ్ళినా అక్కడే వస్తావురా. అమ్ము పాదాలు వాపు వచ్చాయి. మెట్టెలు ఇలాగే పెట్టుకుంటే బ్లడ్ బ్లాక్ అయిపోతుంది అని తీస్తూ ఉంటే అని అమూల్య అరుస్తూ ఉంటే, ఇంత టైట్ అయ్యే వరకు ఎవరు అయినా పెట్టుకుంటారా? నీకు అసలు బుద్ధుందా? ఆయిల్ పట్టించి మెల్లగా మెట్టలను తీసేశాడు. వేళ్లను నీట్గా క్లీన్ చేసి ఆయింట్మెంట్ అప్లై చేసి బ్యాగ్ తీసుకుని క్యాంపుకు బయలుదేరాడు అమర్. ఎంతసేపు తనకు నిద్ర పట్టక అటూ ఇటూ దొర్లుతూ ఈయన నిజంగానే హర్ట్ అయ్యాడా? ఇంటికి వచ్చాక సారీ చెప్పాలి, అప్పటి వరకు ఎందుకు? ఇప్పుడే కాల్ చేస్తా. దీపుకి కాల్ చేస్తూ ఉంటే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంది. ఏ కొండల్లో ఏ గుట్టల్లో ఉన్నాడో మహానుభావుడు. కష్టపడి నిద్రపోయింది అమ్ము.
సరిగా పదకొండున్నరకి డోర్ ఓపెన్ చేసి అమ్ము లేగు అన్నాడు అమర్. హా అని చిన్నగా అరిచింది అమూల్య. భయపడకు, నేనే, ఈ శారీ కట్టుకో. వద్దులే, నేనే కడతా. పీచ్ కలర్ వర్క్ శారీ అమ్ముకు కట్టి మ్యాచింగ్ గాజులు వేసి తనను నడిపించుకుంటూ వెళ్తుంటే దారి పొడవునా రోజ్ ఫ్లవర్స్ తన పాదాలకు తగలగా తనకు తెలియకుండానే తన పెదవులపై నవ్వు చేరింది. మేడ మీదకి తీసుకెళ్లి కేక్ ఓపెన్ చేయగానే ఈరోజు నా బర్త్డేనా అని అడిగింది. లాస్ట్ ఇయర్ నాకు తెలియదు కదా, అప్పుడు ఇప్పుడు అందరినీ పిలిచి గ్రాండ్గా చేద్దామనుకున్నాను, నీకు ఇష్టం ఉండదని ఇలా అరేంజ్ చేశాను అని చెప్పాడు అమర్. శారీ కట్టావు, లైట్స్, బెలూన్స్, కేక్, ఇంకేం కావాలి? క్యాంపుకెళ్ళింది ఇక్కడికేనా అని ముక్కుపట్టు లాగింది. అమ్ము కేక్ కట్ చేసి దీపు నోట్లో పెట్టింది. హ్యాపీ బర్త్డే అమ్ము అని తనకు కేక్ పెట్టి హగ్ చేసుకున్నాడు. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? నీ బర్త్డే డిసెంబర్ ట్వంటీ సిక్స్. ఇప్పుడు నీ ఏజ్ ట్వంటీ ఫైవ్ దాటి ట్వంటీ సిక్స్. ఏంటి లెక్కలు మాస్టర్ అయ్యారు శ్రీవారు. తన భర్త అంటే ఆ మాత్రం ఉండాలి కదా. అమ్మ పోయాక నేను బర్త్డే చేసుకోవడమే మానేశాను. నాన్న బలవంతం మీద కొత్త డ్రెస్ వేసుకుంటాను తప్ప ఇంట్రెస్ట్ ఏమీ లేదు. కానీ నువ్వు ఇలా చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మోకాళ్ళ మీద కూర్చుని అమ్ము పొట్ట మీద చేయి పెట్టి, మీ అమ్మ చాలా మంచిదిరా, నన్నెంతో భరించింది. నాలా కాకుండా మీరు మంచిగా చూసుకోండి, తనని బాధ పెట్టకండి. ఆ మాట వినగానే ఒక పక్క అమూల్య ఏడుస్తూ, నీకు అసలు బుద్ధుందా, ఇలాంటి మాటలా చెప్పేది అని అరవబోతుంటే ఇంకో పక్క కడుపులో బేబీస్ తిరగడంతో అమ్ము బేబీస్ కొడుతున్నాయే ఆనంద బాష్పాలతో నిజమా అని అడిగింది. కావాలంటే చూడు అని అమూల్య చేయి పెట్టగానే పిల్లలు కదులుతూ ఉంటే ఇద్దరి కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. అందరూ ఆరవ నెలలో పిల్లలు కదలిక వస్తే తండ్రిలాగా ఒక నెల లేటుగా కదులుతున్నారు. ఏంటే నా ఫీలింగ్స్ లేటుగా చెప్పానని దెప్పుతున్నావా? కాదు, అబ్బ లక్షణాలే అని చెప్తున్నాను. ఈ అరేంజ్మెంట్స్ చూసి ఆనందపడాలా బాధపడాలనా అంది. ఎందుకే ఏడుస్తున్నావు? పిల్లలకు మంచి మాటలు చెప్పమంటే పిచ్చోడిలా మాట్లాడతావా? నిజమే కదా చెప్పాను. నోర్ముయ్, నేను చెప్పానా నీ వల్ల బాధపడ్డానని కోపంగా చెప్పింది. వాళ్ళకు కూడా నిజం తెలియాలి కదా అన్నాడు దీపు. అవసరం లే, ఇలాంటి మాటలు ఇంకోసారి మాట్లాడావంటే నీ పిల్లల్ని నీకు ఇచ్చేసి నేను ఎక్కడికైనా వెళ్ళిపోతా. ఆ మాట మాత్రం అనకే అని బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టాడు. తల్లి కడుపు నింపితే తండ్రి జీవితానికి దారి చూపిస్తాడు. నాకంటే నీ బాధ్యత ఇంకా పెద్దది. నీకు సూటు కానివి చేత కానివి అన్నీ నా కోసం చేశావు, ఇంకా చేస్తున్నావు. ఇంతకంటే ప్రేమించే మొగుడు ఎక్కడ దొరుకుతాడ్రా? కన్సీవ్ అయినప్పటి నుంచి నన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నావు. మా బుట్టిల్లునే మర్చిపోయేలా చేశావు. అంతా చేసి ఇప్పుడు నన్ను బాధ పెడుతున్నావు. సారీ బుజ్జి అని నుదుటి మీద ముద్దు పెట్టాడు. మరి వీళ్లకు అని తొట తన పొట్ట చూపించింది. నీ తర్వాతే వీళ్లకు అని పొట్ట మీద చిన్నగా ముద్దు పెట్టాడు. లాస్ట్ ఇయర్ నువ్వు నా జీవితంలోకి వచ్చావు. ఈ సంవత్సరం నా కడుపులో వీళ్ళు ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ మనం నలుగురం ఫ్యామిలీ ఫోటో తీసుకుందాం. జీవితానికి ఇది చాలు అమ్ము అని అమర్ని హత్తుకుంది. తన కన్నీటిని నాలుకతో క్లీన్ చేస్తూ ఉంటే అమర్ టీషర్ట్ గట్టిగా పట్టుకుంది. తన చేతులు విడిపించుకుని ఒక పక్క మునివేళ్లతో వీపు మీద నాట్యం ఆడుతూ ఉంటే ఇంకో పక్క తను వెళ్ళిపోకుండా ఉండటానికి తన మెడ మీద చేయి వేసి తన అందాల మీద తన ముద్రలు వేస్తూ ఉంటే తన బాడీలో కలిగిన అలజడికి దీపు తలను తన గుండెలకు అదుముకుంది. అమ్ము పెదాలని అందుకుని జాగ్రత్తగా తనని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి సున్నితంగా తనలో కలిసిపోయాడు. అలసిన శరీరాలకు విశ్రాంతినిచ్చి అమ్ముని తన గుండెల మీద పడుకోబెట్టుకుని, సారీ బుజ్జి, నిన్ను ఇబ్బంది పెట్టాను కదా, కొద్దిగా ఇబ్బంది పెట్టావు అని తన వేళ్లతో దీపు వేళ్ళు పెనవేసుకుని చిన్న గొంతుతో చెబుతుంది. ఇంకా ఇబ్బంది పెట్టనులే బంగారం, నీ బాధ పోగొట్టాలని ఒకవైపు, పిల్లలు మూవ్ అవుతున్నారన్న హ్యాపీనెస్ ఇంకొక వైపు కంట్రోల్ లేకుండా చేశాయి. అమర్ చేతిని తన పెదవుల మీద ఆనించి it's okay పడుకో అని కళ్ళు మూసుకుంది. ఎలా ఉన్నావు అమూల్య, ఆరోగ్యం బాగానే ఉందా, ఏమైనా పంపనా అని అడిగింది లక్ష్మి. ఇప్పటికే సున్ని ఉండలు, బందర్ లడ్డు, మడత కాజా, అప్పాలు, కారాలు, ఉసిరి మురబ్బా, మామిడి తాండ్ర ఇవన్నీ పంపారు. ఇంకా ఏం పంపాలని అడుగుతున్నారత్తమ్మ? ఇవన్నీ నువ్వు తింటావని కాదు, ఇందులో నీకు నచ్చింది కొద్దిగా అయినా తింటావని. చెప్పు ఏం కావాలి? కావాలంటే తప్పకుండా అడుగుతాను. ఉంటానత్తమ్మా. ప్రశాంతంగా నన్ను కాసేపు కూడా మ్యాథ్స్ చేసుకొనివ్వరా అని తన వాళ్ళను తిట్టుకుంటూ బుక్కు పెన్ను చేత పట్టుకుంది అమూల్య. ఈ ఏర్పాట్లేంటి సీతాలు? సర్ప్రైజ్ చిన్నమ్మ. ఏంటి నువ్వు కూడా తయారయ్యావా? సడన్గా సంజు దంపతులు రావడంతో అన్నయ్య, కార్తీక what a surprise అడిగింది అమూల్య. ఇంకా చాలా ఉన్నాయని అమ్ము చేయి పట్టుకుని కుర్చీలో కూర్చోబెడుతుంది. చిన్నమ్మ నేను ఇచ్చే తీర తీసుకుంటారా అని అనుమానంగా అడిగింది సీతాలు. తీసుకోను. ఆ మాటకు అందరూ నోళ్ళెళ్ళబెట్టి చూస్తూ ఉంటే ఇలా అడగకూడదు, ఇచ్చేయాలి. అందరూ నవ్వుతూ ఉండగా అమూల్య నుదుట కుంకుమ పెట్టి ఎల్లో అండ్ రాణి పింక్ కాంబినేషన్లో ఉప్పాడ పట్టు శారీ తన ఒడిలో పెట్టింది. కార్తీక తనని లోపలికి తీసుకువెళ్ళి చీర కట్టుకోవడానికి హెల్ప్ చేసి తన ఒంటి నిండా నగలు వేసి జడలో పూలు పెట్టి వడ్డానం పెడుతూ ఉంటే, ఒక్క నిమిషం కార్తీక, ఆ మాటకి తను ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటే భయపడకు. తన చేతిని తీసుకుని అమ్ము పొట్ట మీద పెట్టగానే బిడ్డ కదిలే స్పర్శ తన చేతికి తగలడంతో కార్తీక హ్యాపీగా ఫీల్ అయ్యి తనకు తెలియకుండానే కళ్ళల్లో నుంచి నీళ్లు కారాయి. ఎప్పటికైనా నమ్ముతావా నీది మంచి మనసని? నువ్వు ఆశీర్వదించావు కాబట్టే నా బిడ్డ ఆరోగ్యంగా ఉంది అని. ఆ మాట వినగానే అమ్ముని హత్తుకుని చెంప మీద ముద్దు పెట్టింది. అరే అన్నీ నాకే పెడితే రాత్రి నా అన్నయ్యకి ఏం పెడతావు? పుట్టాక నా మేనల్లునికి ఏం పెడతావు? కాస్త దాచుకో వదినా. ఆ మాటకు కార్తీక నవ్వుకుని వడ్డానం పెట్టి హాల్లోకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టింది. ఇదంతా సీతాలే ఏర్పాటు చేసింది అని విమల మాట వినగానే, ఏంటి సీతాలు, నాకు ఎలాగూ ఆడబిడ్డలు లేరు కదమ్మా, సింపుల్గా ఇలా చేద్దామని చిన్నబాబుకి చెప్పాను.
అలా చూస్తున్నావు? తల్లి తర్వాత తల్లి దా తల్లి వంటి దానివి, పెద్ద ముత్తైదువి, నువ్వే మొదలుపెట్టు చెప్పింది అమ్ము. కంఠానికి గంధం పూసి, చేతులకు పాదాలకు పసుపు పూసి, నుదుట పాపిట్లో కుంకం పెట్టి, తన చేతికి గాజులు తొడిగి అక్షింతలు వేయడానికి ఆలోచిస్తుంటే, దీనికి ఏమన్నా వారం వజ్యం కావాలా? ఆశీర్వదించు అంది అమ్ము. అమ్ము తల మీద అక్షింతలు వేసి తాను స్వయంగా తయారు చేసిన బెల్లం కజ్జికాయలు అమ్ము నోట్లో పెట్టింది. చాలా బాగుంది సీతాలు. ఆ మాటకి తన కళ్ళల్లో నీళ్లు తిరిగి పూర్ణ గర్భవతిలా కనిపిస్తున్న అమ్ముని చూసి మెటికలు ఇచ్చింది సీతాలు. విమల సీతాలులానే చేసి తన ఒడిలో చీర పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదించింది. తన చేతికి గాజులు తొడిగి కార్తీక తన ఒడిలో వెండి బాలగోపాలుడిని పెట్టింది. పవిత్ర రావడంతో ఏంటే సడన్ సర్ప్రైజ్? అమూల్యను హత్తుకుని నీకు షాక్ ఇవ్వాలని చెప్పలేదు. తనకి ఇష్టమైన చాక్లెట్ బాక్స్ పెట్టి చాలా అందంగా ఉన్నావే అని తన కంఠానికి గంధం పూసింది. నా దిష్టే తగిలేలా ఉంది. హాల్లో ఆడవాళ్ళు బిజీగా ఉండగా బయట సంజు అమర్ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇదంతా ఫోటోలు తీస్తున్న చింటూ, అక్క మేం కూడా వేయొచ్చా? మీ ఇద్దరూ గాజులు వేయండి. బబ్లు అండ్ చింటూ చెరొక పక్క గాజులు వేసి అమూల్య బుగ్గ మీద చెరో పక్క ముద్దు పెట్టారు. ఆఖరిన సంజయ్ అమర్ అక్షింతలు వేసి ఆశీర్వదించారు. అందరికీ తాంబూలాలు ఇచ్చి భోజనాలు పెట్టి పంపించారు. అందరూ వెళ్ళిపోయాక అమూల్యకు అన్నం తినిపించి బయటకి తీసుకువెళ్ళి ఎండుమిరపకాయల ఉప్పు రాళ్లతో చీపురుతో అన్నిటితో అమ్ముకు దిష్టి తీసి కాళ్ళు కడుక్కోమని లోపలికి వెళ్ళమంది సీతాలు. లోపలికి వెళ్ళబోతూ సీతాలను హగ్ చేసుకుని thank you సీతాలు అని చెప్పింది. ప్రేమగా తన వెన్ను నిమిరి, నీ బిడ్డను నీ చేతిలో పెట్టే వరకు నా బాధ్యత ఇంకా ముగియలేదమ్మా. ఇంత చేసిన దానివి అది కూడా చేస్తావులే గాని భోంచేసి పడుకో అని తన రూంలోకి వెళ్ళింది. ఏంటి డ్రెస్ చేసుకోకుండా అలానే పడుకున్నావు? నాకు ఓపిక లేదు అని నిద్రమత్తులో చెబుతుంది అమూల్య. తనను లేపి కూర్చోబెట్టి ఇన్ని మోస్తూ ఉంటే ఎలా పడుకుంటావే? అవన్నీ హగ్ చేసుకుని నాకు నిద్ర వస్తుంది. నిన్ను చూస్తుంటే అమ్మవారిలా ఉన్నావు, దూరంగా ఉండవే. అయితే నువ్వే క్లీన్ చేయి. తడిబట్టతో అమ్ము ఫేస్ హ్యాండ్స్ క్లీన్ చేసి తన నగలన్నీ తీసేశాడు. ఇప్పుడైనా చీర మార్చుకుంటావా? అమర్ని హత్తుకుని తన చెంపను అమూల్య చెంపకు ఆనించి నాకు ఓపిక లేదు అని కళ్ళు మూసుకుని చెప్పింది. పోనీ నేను చేంజ్ చేయనా? కాసేపు సైలెంట్గా ఉండలేవా? అది కాదే, చెమట కంపు కొడుతుంది. నాదా అని అడిగింది. కాదు నేనే ఇంకా ఫ్రెష్ అవ్వలేదు అన్నాడు అమర్. ఎప్పుడూ నా మీద వర్కౌట్ చేయకుండా చెమట చిందించని వాడిలా ఓవర్ యాక్టింగ్ చేయకు. ఆ మాటకు నవ్వుకుంటూ బాగా ముదిరిపోయావే నువ్వు అని వీపు మీద చిన్నగా గిచ్చాడు. పైన నువ్వు గిల్లుతున్నావు, లోపల నీ పిల్లలు ఫుట్బాల్ ఆడుతున్నారు అని ఏడుస్తూ చెబుతుంది. అమ్ము చీర పక్కకు జరిపి తన పొట్ట మీద చేయి పెట్టి ఎందుకు బంగారాలు అమ్మని ఏడ్పిస్తున్నారు అనగానే సైలెంట్ అవ్వడంతో అమర్ ఆశ్చర్యపోగా చూడు, నీలాగే నీ పిల్లలు కూడా నన్ను సాధిస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు చూసుకునే నేను ఎక్కువ కాదు, తండ్రి గొంతు ఎక్కువైంది. బయటకు రాని వీళ్ళ అంతు చూస్తా. ముగ్గురిది ఒకేసారి తేలుస్తా. ఆ మాట కడుపులో పిల్లలు తిరుగుతూ ఉంటే చూడు మళ్ళీ మొదలు పెట్టారు అని ఏడుపు ముఖం పెట్టింది. పిల్లల్ని ప్రేమించాలి, అంతేకాని నీలా పిచ్చి కుక్కలా అరవకూడదు అని నవ్వుతూ పొట్ట మీద చేయి పెట్టి ఇంకా పడుకోండి బుజ్జులు, అమ్మ నిద్రపోవాలి కదా అనగానే బేబీస్ సైలెంట్ అయిపోయారు. ప్రేమ గురించి తెలియని వాడు ప్రేమగా నాకు చెబుతున్నాడు. ఏవండి, ఈ చోద్యం ఎక్కడైనా చూశారా? వెటకారంగా అమూల్య చెబుతూ ఉంటే నేను ప్రేమించాను కాబట్టి ఇద్దరి పిల్లల్ని ఒకేసారి ఇస్తున్నాను. పడుకున్న పిల్లల్ని రెచ్చగొట్టకు, సైలెంట్గా ఉండు అని తన చీర రిమూవ్ చేసి ఈజీగా ఉంటుందని నైటీ వేశాడు. తన చెంప మీద ప్రేమగా ముద్దు పెట్టి తన పక్కన పడుకున్నాడు. మరి ఈ చెంప మీద ఎవరు పెడతారు అని అడిగింది. నవ్వుతూ మరో చెంప మీద కూడా పెట్టాడు. మరి ఇక్కడ అని తన పెదాలు చూపించింది. పెదాల మీద బైట్ చేసి ఆడుకుంటున్నావా, పడుకో అని గదిమాడు అమర్. తన భర్తను తిట్టుకుంటూ అమర్ చేయి తన గుండెల మీద పెట్టుకుని అటువైపు తిరిగి పడుకుంది. ఒక పక్కన తన భార్య ప్రేమకు, మరో పక్క పుట్టకుండానే తన మీద పిల్లలకు ఉన్న ప్రేమకు మనసులోనే పొంగిపోతూ ప్రశాంతంగా పడుకున్నాడు అమర్. హాల్లో అమూల్య క్యాలీఫ్లవర్ పచ్చడి ఎలా ఉంది, ఇంకా ఏమైనా పంపనా అడిగింది దీక్ష. డ్రై ఫ్రూట్ పూతరేకులు ఉసిరికాయ పచ్చడి పంపి పది రోజులు కూడా కాలేదు, మళ్ళీ అడుగుతున్నావా, ఉంటానక్కా అని కాల్ కట్ చేసింది అమూల్య. ఆఫీస్ నుండి రాగానే డల్గా ఉన్న అమూల్యని చూసి ఏంటి అలా ఉన్నావు అని అడిగాడు అమర్. ఎవరో ఒకరు ఫోన్ చేసి చావగొడుతున్నారు మీ హెల్త్ ఎలా ఉందో అని. చేసుంటారులే గాని కింద కూర్చుని అమ్ము పాదం చేతిలోకి తీసుకుంటుంటే ఏం చేస్తున్నారు అని అడిగింది. ఏం లేదే, నీ పట్టీలు పాతవయ్యాయి, అందుకే అవి తీసేసి కొత్తవి వేసి ముందంత నాజుగ్గా లేదు, వాపు వచ్చాయి అని తన పాదం మీద ముద్దు పెట్టాడు. ఇది ప్రేమతో వేస్తున్నట్టు లేదు, తమరికి నా ఆగమనం కోసం తెలియాలని పిల్లి మెడలో గంట వేసినట్టుంది. హెడేక్గా ఉంది, కాసేపు నీ దగ్గర కూర్చుందామని అనుకున్నాను, ఇక్కడే ఉంటే పెరిగేలా ఉంది, నేను వెళ్తా అని లేస్తూ ఉంటే ఏమైంది అమ్ము అని ప్రేమగా అడిగింది. అమ్ము చేయి తన తల మీద పెట్టుకున్నాడు. సారీ అండి, మిమ్మల్ని పట్టించుకోకపోవడమే లేదు కదా, మీ సిచ్యువేషన్ అలాంటిదిలే అన్నాడు. ఆయిల్ తీసుకుని తన తలకు మసాజ్ చేసింది. ఇప్పుడు కాస్త రిలాక్స్డ్గా ఉంది. వర్క్ ఎక్కువగా ఉందా? ఏం లేదు, మామూలే. Thanks you బుజ్జి. ఎవరూ thanks చెప్పొద్దన్నారు, అయితే ఇలా చెప్పొచ్చా అని తన పెదవి మీద చిరుముద్దు పెట్టాడు. కింద కూర్చుని తన ఒడిలో అమర్ తల పెట్టుకుని పడుకున్నాడు. అమర్ తల నిమురుతూ ఫో సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటి తర్వాత దీపుని లేపి స్నానం చేసి రమ్మంది. ఫ్రెష్ అయి రాగానే దీపుకి తినిపించి తాను తినేసింది అమ్ము. తను మర్చిపోయిందని పాలు తీసుకుని వెళ్ళాడు అమర్. నాకు స్మెల్ చూస్తే డోకొస్తుందమ్ము, ఇంకా వాంతులు అవుతున్నాయా అని ఆశ్చర్యంగా అడిగాడు.
ఒక త్రీ మంత్స్ ఫుల్ ఉండే. ఆ తర్వాత కాస్త తగ్గాయి. ఇప్పుడు లేదు కానీ ఇవి తాగాలనిపించడం లేదు. పోనీ కాఫీ ఇవ్వనా అని అడిగాడు. కాస్త హెడ్ఏక్ తగ్గుతుంది. కాఫీ తాగితే ఇంకా ఉద్రేకమవుతావే, అప్పుడు కోపం ఇంకా పిచ్చి పీక్స్లోకి వెళ్తుంది అని బలవంతంగా పాలు తాగించాడు. తన బేబీస్కి గుడ్ నైట్ చెప్పి పడుకున్నాడు. దీపు ఇటు తిరిగి పడుకుంటూ ఉంటే తన గుండెల మీద పడుకోబెట్టుకుని తలను ప్రేమగా నిమురుతూ ఉంది. ఇప్పటిదాకా ఆఫీసులో ఉన్న బడలిక అంతా పోయి చెలి చెంత నిశ్చింత దొరికి ప్రశాంతంగా కళ్ళు మూసుకుని తన బేబీస్ మీద చేయి వేసి పడుకున్నాడు అమర్. ఏంటే ఇడ్లీ తింటావా, తినిపించాలా అని అడిగాడు అమర్. నాకు తినాలనిపించడం లేదు. ఏం మాయరోగం వచ్చింది? అసలు నన్ను బయటికి తీసుకువెళ్తున్నావా? పోనీ ఇద్దరం స్విట్జర్లాండ్ వెళ్దామా బేబీ అని అడిగాడు. మరీ అంత వెటకారం అవసరం లేదులే అని బొంగమూతి పెట్టుకుని అడిగింది అమ్ము. లంచ్ టైంకి ఇంటికి వస్తాను, తినేసి సినిమాకి వెళ్దాం, ఓపిగ్గా కూర్చుంటావా? చూసినంతసేపు చూసి వచ్చేద్దాంలే అమ్ము. చికెన్ చేసి పెడతావా? ఏం మాట్లాడుతున్నావే? నాన్ వెజ్ వంటకాలు నాకు చేసి పెట్టినప్పుడు అది ఎలా తినిపించాలో కూడా నీకు తెలియదు. అలాంటిది నాన్ వెజ్ తెగ తినడమే కాకుండా చికెన్ కావాలి, మటన్ కావాలి అని అడుగుతున్నావు. ప్రాన్స్ మర్చిపోయావు అని చిన్నగా చెప్పింది. అదేలే, ఈదేవి పాకేవి ఎగిరేవి అన్నీ అడుగుతున్నావు. నువ్వు ఎలా అడుగుతున్నావో ఎలా తింటున్నావో నాకు అర్థం కావడం లేదే. కొంపదీసి నీలో దెయ్యం ఏమైనా దూరిందంటావా? భూతవైద్యుడి దగ్గర తీసుకువెళ్దామా లేదా ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి తీసుకెళ్ళనా అని అడిగాడు. అమ్ము కోపంగా చూస్తూ ఉంటే కరెక్టేలే, ఒక దయ్యం ఇంకో దయ్యంలో దూరే అవకాశం లేదని చిన్న విషయం ఎలా మర్చిపోయానో ఏంటో. నీ సావాస దోషం చేరి నాకున్న ఈ చిన్న మెదడు కాస్త చితికిపోయింది అని దీనంగా చెప్పాడు అమర్. హ్యాండ్ వాష్ చేసుకుని, ఇది నా ప్రభావం కాదు, నీ కూతురు ప్రభావం. అది అర్థం చేసుకుంటే బాగుంటుంది. నాన్ వెజ్ తినందాన్ని ఏవేవో నా నోటి ద్వారా అడిగించింది. నా కడుపులో పడేలా చేస్తుంది నీ రాక్షసి అంటూ అమర్ని కొడుతూ ఉంది. తన రెండు చేతులు పట్టుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. తన మెడ మీద గడ్డం ఆనించి తన చెంపతో అమూల్య చెంప రాస్తూ, కన్సీవ్ అయ్యావని తెలిసాక ఫారెన్ ట్రిప్ వేద్దాము అనుకున్నాను. బేబీస్ హెల్త్ వైజ్ ఆగిపోయాను. అనవసరంగా జర్నీ చేయొద్దని డాక్టర్ చెప్పడంతో రిస్క్ ఎందుకని సైలెంట్ అయిపోయాను. అనవసరం ఆ తర్వాత నిన్ను చూసుకోవడం ఇదే సరిపోతుంది అని చెప్పాడు అమర్. నీ తప్పు లేదు, ఇక్కడ నాలుగు గోడల మధ్య ఉండి బోరు కొడుతుంది. మీ వాళ్ళ ఇంటికి టూర్ వేస్తూనే ఉన్నావే, నీ ఫ్యాన్స్ వచ్చిపోతూనే ఉన్నారు, సీమంతాల మీద సీమంతాలు జరిపించుకుంటూనే ఉన్నావు చెప్పాడు. నేనేమన్నా అడిగానా? మూడవ నెలలో తమరే అంజు అన్నయ్య ఇంటికి తీసుకెళ్లారు. ఐదవ నెలలో నాన్న వాళ్ళ ఇంట్లో అంతా సింపుల్గా చేసింది. ఏడవ నెలలో సీతాలు కోరిక నెరవేర్చుకుంది. తొమ్మిదవ నెలలో మా అమ్మ చేస్తుంది అని బుగ్గ మీద ముద్దు పెట్టి, నువ్వు లక్కీ పాపవి, you know Ammu, pregnant అవ్వకముందు ఎంత అందంగా ఉన్నావో ఇప్పుడు కూడా అంతకంటే అందంగా ఉన్నావు. ఆ మాటకి అమర్ మెడ వంపుల్లో సిగ్గుతో తల దాచుకుంది.
నీ డెలివరీకి నెల కూడా లేదే, ఇంకా సిగ్గుపడి చంపుతున్నావు. నువ్వు అలా మాట్లాడుతుంటే సిగ్గుపడక హిహి అని నవ్వమంటావా? టాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకో అని మెడ మీద చిన్నగా ముద్దు పెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అమర్. మీ ఫ్రెండు ఎవరితో సార్ ఫోన్లో మాట్లాడుతున్నాడు అని అడిగింది దీపు. వాడి పెళ్ళాంతో మాట్లాడుతున్నాడు. ఏంటి దీపుకి పెళ్ళయిందా అని ఆశ్చర్యపోతూ అడిగింది. పెళ్లి కావటమే కాదు, వాడు తండ్రి కూడా కాబోతున్నాడు. అలా కనబడడే. నాకు పెళ్ళయిందని ట్యాగ్ వేసుకోమంటావా? అయినా సొంత మొగుడిని పిలిచినట్టు దీపు ఏంటి దీపు, వాడి పేరు అమర్దీప్. ఇంకొకసారి ఇలా పిలిచావంటే వాడు నీ బుర్ర రామకీర్తన పాడిస్తాడు. వాడు కనపడినంత మంచోడు కాదు. ఆ తర్వాత నీ ఇష్టం అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు సంజయ్. పెళ్ళైతే ఏంటి, చూడకూడదా, ట్రై చేయకూడదా, ఇద్దరూ కలిసి తిరగకూడదా? అసలే పెళ్ళానికి వాడికి చాలా గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో నేను దూరితే సూపర్ అని తన కన్నింగ్ ఐడియాకి తానే నవ్వుకుని వర్క్ చేసుకుంటూ ఉంది. మధ్యాహ్నం ఇద్దరూ భోజనం చేసి సినిమాకు వెళ్ళారు. మూవీ చూస్తున్న అమ్ముతో బుజ్జి ఓపిక ఉందా అని అడిగాడు. జాతిరత్నాలు కామెడీ మూవీ బాగుంది కదా అని పాప్కార్న్ తింటూ నవ్వుకుంటూ సినిమా చూస్తుంది అమ్ము. సినిమా చూస్తున్న తన భార్యను చూసి ఒక బేబీని మోయడానికే కష్టపడుతూ ఉంటే ఇద్దరి పిల్లల్ని ఎలా మోస్తుందో, ఫిజికల్గా మెంటల్గా చాలా అలసిపోతుంది ఈ పిచ్చి పాప. తనకు కావాల్సినవి చూసుకోవడం తప్ప తన బరువును నేను మోయలేను కదా. తన మీద కోరిక కలిగినప్పుడల్లా కాళ్ళు పట్టుకోవచ్చేమో కానీ దీని కాళ్లకు దండం పెట్టలేను. ఈసారి మా అమ్మ కాళ్లకు దండం పెడతాను. ఎందుకంటే నన్ను కూడా ఇంత కష్టపడి మోసి కని పెంచడమే కాకుండా నా పెళ్లి కోసం అహర్నిశలు శ్రమించింది. అంతటితో ఆగకుండా నా కాపురం నిలబడేలా చేసి ఇప్పుడు నా భార్య పక్కన నన్ను హ్యాపీగా ఉంచేలా చేసింది. ఇదంతా నీ చలవేనమ్మా. తల్లి రుణం తీర్చుకోలేనిది నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను అని అబద్ధం చెప్పలేను. కానీ నీకు నచ్చిన పని చేస్తాను, నిన్ను బాధ పెట్టకుండా చూసుకుంటాను అని మాత్రం మాట ఇవ్వగలను. I love you mummy అని మనసులో అనుకున్నాడు అమర్. మూవీ చూశాక తనకు వాకింగ్ జరిగినట్టు ఉంటుందని ఎగ్జిబిషన్ చూస్తూ నడుస్తున్నారు. ఒకసారి అమ్ము ముఖం వైపు చూడగా అలసిపోతున్నా కూడా ఇంట్లో బోర్ ఫీల్ అవ్వడం వల్ల చుట్టూ జనాల్ని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి నడుస్తోంది. అమ్ము నాకు పుల్లైస్ తీసిస్తావా? ఇప్పుడే కదా గుంటూరు ఫేమస్ మాల్పూరి తిన్నావు, అయితే ఏంటి ఇప్పుడు ఐస్ కొనిస్తావా లేదా అని అడిగింది. వాడు మంచినీళ్ళతో నీట్గా చేసి ఉండరు, ఐస్ క్రీమ్ పార్లర్లో ఇప్పిస్తాలే. నీ వంట ఎలా తింటున్నాను ఇది కూడా అలానే తింటా. డెలివరీ అయ్యాక ఇంకెప్పుడైనా నాకు ఇది చేసి పెట్టు అని అడిగినప్పుడు చెప్తా అన్నాడు సీరియస్గా. అమర్ చేయి పట్టుకుని పెళ్ళాం జోక్ని ఎవరైనా సీరియస్గా తీసుకుంటారా బంగారం? అయినా అడిగింది తప్ప అడ్డమైనవన్నీ ఇప్పిస్తానంటావు అని కోపంగా మూతి ముడుచుకుంది.
వచ్చే నవ్వును ఆపుకుంటూ నువ్వు అడిగేది అడ్డమైనవే అని తన భార్యను తిట్టుకుంటూ ఐస్ క్రీమ్ తీసిచ్చాడు. పుల్లైస్ తింటూ బాగుంది కదా, నువ్వు టేస్ట్ చేస్తావా అని అమర్ పెదవుల దగ్గర పెట్టింది. ఈ అదృష్టం నాకెందుకు, నువ్వే అనుభవించు. ఇంకా తిరుగుతావా వెళ్దామా? బయలుదేరుదాం సార్ అని చెప్పింది. ఇద్దరూ రెస్టారెంట్కి వెళ్ళగానే మెనూ కార్డ్ తీసుకుని నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేస్తున్న అమూల్యని చూసి, ఒసే నీకు పిచ్చి పట్టిందా, అలా ఆర్డర్ చేస్తున్నావు, ఇవన్నీ తింటే నిజంగా ఉండరే, హాస్పిటల్ బెడ్ ఎక్కుతారు అని భయంగా చెబుతున్నాడు అమర్. ఏమో నాకు తెలియదు, ఈ పేర్లన్నీ వెరైటీగా ఉన్నాయి, తినాలనిపించింది అని అమాయకంగా చెప్పింది అమ్ము. నాకు నాన్ వెజ్ ఇష్టమే గాని నువ్వు అన్ని రకాల ఐస్ ఐటమ్స్ చేసినప్పుడు నేను ఎలా తింటాను ఎప్పుడైనా గమనించావా? ఏదో లైట్గా టచ్ చేస్తావులే తెలుసు అని లోగొంతుతో చెప్పింది. నేను చెప్పినట్టు తిను సరేనా అన్నాడు. ఫుడ్ ఆర్డర్ చేసి నాన్ వెజ్ ఐటమ్స్ తన ప్లేట్లో కొద్ది కొద్దిగా పెట్టి తినమన్నాడు. నువ్వేమన్నా ప్రసాదం పెడుతున్నావా లేక ముష్టిదాన్ని అనుకుంటున్నావా? ముష్టి వాళ్లకు వేసినట్టు పెడుతున్నావు. ఇలా వాళ్లకు పెట్టానంటే నా ముఖం విసిరి కొడతారు. నా కడుపులో పిల్ల ఉంది అనుకుంటున్నావా? పిల్ల పిచాచి, దానికి ఎక్కడ సరిపోతుంది కోపంగా చెప్పింది అమ్ము. పక్క టేబుల్ వాళ్ళు చూస్తూ ఉంటే తన పక్కన కూర్చుని చిన్నగా మాట్లాడవే, పక్క వాళ్ళు వింటే నీకు పిచ్చి కుక్క కరిసిందేమో అని పిచ్చాసుపత్రికి చేరుస్తారు. తన బేబీ బంప్ మీద చేయి పెట్టి మమ్మీ ఎక్కువగా తినకూడదు, ఇబ్బంది పెట్టకండి అని రిక్వెస్టింగ్గా చెప్పాడు. చూడు పుట్టకముందే ఎంత సతాయిస్తుందో దొంగ మొహంది. నా బేబీని తిట్టకే, దాంతోపాటు ఇంకొకరు ఉన్నారు, ఇద్దరిని ఫోర్ ఇద్దరూ నీ ఫుడ్ని షేర్ చేసుకుంటున్నారు, అది గమనించి మాట్లాడు అని తనకు తినిపించాడు. నువ్వు తిను అంది కోపంగా. నేను తింటాగాని కడుపు నిండిందా అని అడిగాడు. హా ఫుల్ అయిందిలే. అమర్ ఫుడ్ తినేసి జ్యూస్ ఇచ్చి తాగమన్నాడు. ఇప్పుడేగా తిన్నాను, మళ్ళీ ఎందుకు అని అడిగింది. నోరు మూసుకుని సైలెంట్గా తాగు. జ్యూస్ తాగుతూ అమ్ము పైనాపిల్ ఫ్లేవర్ మైండ్ ఫ్రెష్గా అనిపిస్తుంది కదా అని కళ్ళు పెద్దవి చేసి చెబుతుంది అమ్ము. నవ్వుకుంటూ తనతో పాటు జ్యూస్ తాగాడు. టిష్యూతో తన మూతి తుడిచి ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరారు. ఇంటి దగ్గర కారు ఆపగానే నిద్రపోతున్న అమ్మును చూసి చాలా అలసిపోయింది నా బుజ్జి అని కార్ డోర్ ఓపెన్ చేసి తనని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి, నేను నా పిల్లలు చాలా కష్టపెడుతున్నాం కదా, సారీ బంగారు అని తన నుదుటి మీద ముద్దు పెట్టగానే నిద్రలో అమర్ చేయి గట్టిగా పట్టుకుంది. లాలనగా తనను జోకొడుతూ నిద్రపోయాడు అమర్. ఈ స్టోరీ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.